Welcome to Sriyanshtechintelugu. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, పైన అయితే వర్షం పడుతుంది, సౌండ్ కూడా బాగా వస్తుంది. కాకపోతే నా యొక్క ఇన్ఫర్మేషన్ మీకు మా యొక్క సబ్స్క్రైబర్లకు అందజేద్దామని చెప్పి వీడియో చేస్తాను. ఎందుకంటే నేను మీకు తెలిసిందే, 2 ఇయర్స్ నుంచి అయితే వీడియోలు అయితే చేస్తున్నాను. టెక్నాలజీకి సంబంధించింది youtube అప్డేట్స్ కానీ, ఫేస్బుక్ కానీ, ఇంకేదైనా share chat, WhatsApp, Instagram, Facebook, mobile problem కానీ, ఏదైనా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఉద్యోగాల గురించి కానీ అన్నీ అయితే చేశాను. అయినా సరే 2 ఇయర్స్లో నాకు ఎటువంటి నా యొక్క youtube growth కానీ సబ్స్క్రైబర్ అయితే నాకు పెరగలేరు. అండ్ నాకు ఇక చేసి చేసి టైం వేస్ట్ అయిపోయి, అండ్ దీనికోసం నేను ట్రైపాడ్లు, ల్యాప్టాప్లు అన్నీ కొనుక్కున్నా, అయినా లాభం లేదు. మనకున్న స్టడీకి దానికి తిరగాలని చెప్పి నేను వదిలేశాను. కాకపోతే ఈ ఛానల్లో మా వైపు అయితే షార్ట్లు అంటే అదే పాటలు కానీ ఏదైనా జోక్స్ కామెంట్స్ చేస్తుంది. కాబట్టి ఎలాగే కంటిన్యూ అవుతుంది. అండ్ సపోర్ట్ చేయండి. అండ్ దాంతోపాటు అండ్ ఫ్రెండ్స్ ఇక మధ్య మధ్యలో వస్తాను, ఏదైనా టెక్ కంటెంట్ youtube అప్డేట్ చెప్తాను. కాకపోతే కంటిన్యూ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. This is signing off. జై హింద్, వందే మాతరం.